Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మనము ఈ వీడియోలో EO Grade-3కి సంబంధించి పేపర్ 2లో భాగంగా రావడానికి అవకాశం ఉన్నటువంటి మరికొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలను మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో చర్చించుకుందాం. అందులో భాగంగా ఇక్కడ గమనించినట్లయితే మొదటి ప్రశ్న, సో నాయనార్లు రచించిన మొదటి 7 సంకలనాలను ఏమని పిలుస్తారు? అంటే మన ఇక్కడ సో నాయనార్లు రచించినటువంటి మొదటి 7 సంకలనం ఏమని పిలుస్తారంటే మనకు తేవారం అని పిలుస్తారని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ తేవారం అనేది ఏంటంటే మనకు సో నాయనార్ల చేత రచించబడినటువంటి మొదటి 7 సంకలనాలను ఏమని పిలుస్తారా అంటే మనకు ఏమని పిలుస్తారు? మనకు తేవారం అని పిలుస్తారని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే పద్యము అదేవిధముగా గద్యము కలిసినటువంటి కావ్యమును ఏమంటారు? ఓకే, మనకు ఏదైనా ఒక కావ్యం తీసుకుంటే పద్యము లేదా గద్యము ఉంటుంది, కానీ ఆ రెండు ఉన్నటువంటి కావ్యమును మనం ఏమంటామంటే చంపు కావ్యము అంటామని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో వివిధ రకాల హానికర రసాయనాలకు విరుగుడును తెలిపే శాస్త్రం ఏది? వివిధ రకాల హానికర రసాయనాలకు విరుగుడును తెలిపే శాస్త్రం ఏది అంటే మనకు సో రసాయన తంత్రాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ సో గమనించినట్లయితే ఈ క్రింది వాటిలో వేటిని కలిపి మనము సో ప్రస్థానత్రయము అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సో వేటిని మనము ప్రస్థానత్రయము అంటామంటే మనకు ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, అదేవిధంగా భగవద్గీత. అంటే మనకు సో ఉపనిషత్తులు అదేవిధంగా మనకు బ్రహ్మసూత్రాలతో పాటు ఈ భగవద్గీత, ఈ మూడింటిని కలిపి మనం ఏమంటామంటే ప్రస్థానత్రయం అని పిలుస్తామని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ సో గమనించినట్లయితే ఈ క్రింది వానిలో ఏ ఆగమానికి సౌమ్యము వైదీనము అయిన ఆగమంగా పేరుంది? అంటే మనకు ఇక్కడ తెలిపినటువంటి ఈ క్రింది ఆగమానికి సౌమ్యము అదేవిధంగా వైదినము అయిన ఆగమంగా పేరు ఉందంటే మనకు సో వైఖానసం అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కానీ ఇక్కడ గమనించినట్లయితే భరతనాట్యాన్ని సో సామాన్యులందరికీ అందుబాటులోకి తెచ్చిన వారెవరు? అంటే మనకు సో భరతనాట్యాన్ని సామాన్య ప్రజలందరికీ అందుబాటులో తెచ్చిన ఒక వ్యక్తి ఉంది. ఆమె మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఆమె పేరే మనకి ఏంటంటే రుక్మిణి అరండల్గా గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు ఇక్కడ రుక్మిణి అరండల్ అనగానే మనకు గుర్తురాల్సినటువంటి నాట్యం ఏంటంటే మనకు భరతనాట్యం అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే యజుర్వేదానికి సంబంధించినటువంటి ఉపవేదం ఏది అంటుండు. అంటే మనకు సో యజుర్వేదానికి సంబంధించినటువంటి ఉపవేదం ఏంటిది మనకు ఇక్కడ సో ధనుర్వేదం అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ ధనుర్వేదం వచ్చేసరికి ఏ వేదానికి ఉపవేదం అంటే మనకు యజుర్వేదం యొక్క ఉపవేదమే మనకు సో ఇక్కడ వచ్చేసరికి మనకు ధనుర్వేదం అని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో పూర్వకాలంలో ఏ నగరాన్ని మహాపండితులకు నిలయంగా భావించేవారు? అంటే మనకు పూర్వకాలంలో ఏ నగరాన్ని మహాపండితులకు నిలయంగా భావించారంటే మనకు కాశీ నగరం అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో భారతీయ నాట్య విధానాలన్నింటిలో కల్లా ఎక్కువ ప్రాధాన్యతను మరియు సో ప్రాచారాన్ని పొందిన నాట్యం ఏంటిదని అడుగుతున్నాడు. మనక్కడ మనకు ఉన్నటువంటి నాట్య రీతులలో ఏ నాట్య రీతి ఎక్కువ సో ప్రాధాన్యతను అదేవిధంగా సో ప్రచారాన్ని పొందినదంటే మనకు ఈ భరతనాట్యం అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం ఇక్కడ గమనించినట్లయితే సో ధనుర్వేదాన్ని అష్టాదశ విద్యలలో ఒకటిగా పేర్కొన్నది ఏది? సో మనకి ఇక్కడ సో ధనుర్వేదాన్ని సో అష్టాదశ విద్యలలో ఒకటిగా పేర్కొన్నది ఏంటంటే మనకు విష్ణు పురాణం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ఈ క్రింది వానిలో ఎవరిని మనము సో ప్రచ్ఛన్న బుద్ధునిగా విమర్శించారు? చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ ఎవరికి మనకు ప్రచ్ఛన్న బుద్ధుడు అనే టైటిల్ ఉందంటే మనకి ఎవరు మనకు శంకరాచార్యులను గుర్తుపెట్టుకోవాలంటే మనకు శంకరాచార్యుల యొక్క టైటిలే సరికి ఏంటి మనకు ప్రచ్ఛన్న సో బుద్ధునిగా అంటాం. దీన్ని క్రిప్టో బుద్ధగా అని కూడా పిలుస్తామని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో దేశంలో అద్వైత తత్వాన్ని ప్రచారానికి అంటే అద్వైతాన్ని ప్రచారం చేయడానికి 4 పీఠాలను ఏర్పాటు చేసిన వ్యక్తి ఎవరంటే మనకి ఎవరు మనకు ఆది శంకరాచార్యుడు అని గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ఈ క్రింది వానిలో సో గాంధర్వులు ఎవరెవరికి మధ్యస్థులు అంటే మనక్కడ సో గాంధర్వులు వచ్చేసరికి ఎవరెవరికి మధ్యస్థులు అని అడుగుతున్నారు. ఎవరెవరికి మనకు దేవతలకు అదేవిధంగా మానవులకు సో మధ్యవర్తులుగా ఎవరు సో వ్యవహరిస్తారని మనకు గాంధర్వులు వ్యవహరిస్తారని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం గమనించినట్లయితే సో గాంధర్వులలో స్త్రీలు దేనికి ప్రసిద్ధి అని అడుగుతున్నాడు. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే సో గాంధర్వులలో స్త్రీలు దేనికి ప్రసిద్ధి అంటే మనకు నాట్యానికి ప్రసిద్ధిగా మనం గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో రామానుజాచార్యుల యొక్క గురువు ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ సో రామానుజాచార్యుల యొక్క గురువు ఎవరంటే మనకి ఎవరు మనకు గోష్ఠీ పూర్ణుడు అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ సో గోష్ఠీ పూర్ణుడు వచ్చేసరికి ఎవరి యొక్క గురువు అంటే మనకు సో రామానుజాచార్యుల యొక్క గురువులుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ గానే గమనించినట్లయితే ఈ క్రింది వానిలో శరీరాన్ని నెమ్మదిగా కదిలిస్తూ క్రమంగా ఆ కదలికలు చేతుల నుండి వేళ్ళ దాకా ప్రవహించేలా చేయు అభినయం ఏది అంటే మనకు ఏది మనకు సో మణిపూర్ అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ సో మణిపూర్లో ఏం చేస్తారంటే మనకు శరీరాన్ని నెమ్మదిగా కదలిస్తూ సో మనకు ఆ కదలికలు ఎక్కడి నుంచి చేతుల దగ్గర నుంచి వేళ్ళ దాకా ప్రవహించేలా చేసే అభినయము ఎందులో ఉంటుందంటే మనకు సో మణిపూరి నాట్యంలో ఉంటున్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ మణిపూరి నాట్యం వచ్చేసరికి ఈశాన్య ప్రాంతానికి సంబంధించిన నాట్యంగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ మేము ఇక్కడ గమనించినట్లయితే శంకరాచార్యులు చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ శంకరాచార్యులు రాసిన బ్రహ్మసూత్ర భాష్యానికి శారీరక భాష్యం అనే పేరు. అంటే మనకు ఈ శంకరాచార్యులు రాసినటువంటి బ్రహ్మసూత్ర భాష్యానికి పేరేంటి మనకు శారీరక భాష్యం అని పేరైతే సో రామానుజాచార్యులు రాసిన భాష్యాన్ని ఏమని పిలుస్తారంటే మనకు శ్రీ భాష్యం అని పిలుస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ శ్రీ భాష్యం అనే గ్రంథాన్ని రచించిన వ్యక్తి ఎవరంటే మనకు రామానుజాచార్యులను గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే హిందూ సాంప్రదాయం ప్రకారము లయకారుడిగా ఎవరిని పిలుస్తారు? సో మనకి ఇక్కడ లయకారునికి ఎవరిని పిలుస్తారు మనకు సో శివుని పిలుస్తారని మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో పూవ అనగా అర్థం ఏంటిది? చాలా చాలా ఇంపార్టెంట్. పూవ అంటే ఏంటంటే మనకు అబ్బాయి అని అర్థం. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో గాంధర్వ వేదము దేని యొక్క ఉపవేదం? చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ సో గాంధర్వ వేదం, సో మనకి ఇక్కడ ఉపవేదాలు 4, అదేవిధంగా వేదాలు 4. అదేవిధంగా ఈ గాంధర్వ వేదం వచ్చేసరికి దేని యొక్క ఉపవేదము అంటే మనకు సో దేని యొక్క ఉపవేదం అంటే మనకు సామవేదం అని గుర్తుపెట్టుకోవాలి. సామవేదం అంటే మనం సంగీతం. సో గాంధర్వ వేదం కూడా ఈ సంగీతానికి సంబంధించినటువంటి ఉపవేదంగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో వాతుల ఆగమం, సో వాతుల ఆగమం ప్రకారము శైవం ఎన్ని విధాలుగా ఉపదేశించబడిందంటే మనకు 4 విధాలుగా ఉపదేశించినట్లుగా సో మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే కేవలము మహిళతో మాత్రమే ప్రదర్శించబడే సాంప్రదాయ నృత్య రీతి ఏది? సో ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకు సో మోహిని అట్టం. సో ఈ మోహిని అట్టము కేవలము ఎవరి చేత ప్రదర్శించబడుతుంది? కేవలం మహిళల చేత మాత్రమే ప్రదర్శించబడుతుందని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ సో గమనించినట్లయితే ఈ క్రింది వారిలో రామానుజాచార్యులకి సమకాలీన వ్యక్తి ఎవరు అంటున్నాడు. చాలా చాలా ఇంపార్టెంట్. మనము సో దశావతారం మూవీ చూసాం. ఈ దశావతారంలో ఫస్ట్ ఇంట్రడక్షన్ సీన్ ఉంటుంది. అంటే మనకి ఇక్కడ రామానుజాచార్యుల యొక్క సమకాలిక రాజు ఎవరు? మనకు కులుత్తుంగ చోళని గుర్తుపెట్టుకోవాలి. ఈ కులుత్తుంగ చోళు వచ్చేసరికి చోళరాజుని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ కులుత్తుంగ చోళుడు వచ్చేసరికి సో రామానుజాచార్యుని చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. అందులో మనం దశావతార మూవీలో మనం ఫస్ట్ ఇంట్రడక్షన్లో చూస్తామని గుర్తుపెట్టుకోవాలి. మనం ఇక్కడ సింపుల్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో రామానుజాచార్యుల యొక్క సమకాలిక రాజు ఎవరంటే మనకు సో కులుత్తుంగ చోళని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ సో గమనించినట్లయితే శ్రీకృష్ణుడు సో శమంతక మణిని ఎవరి నుండి స్వీకరించాడు? సో మనం ఇక్కడ శ్రీకృష్ణుడు శమంతక మణిని ఎవరి నుంచి స్వీకరించాడు? సో జాంబవంతుని దగ్గర నుంచి స్వీకరించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో భారతీయ వాస్తు శాస్త్రానికి గల మూలాలు ఏ వేదంలో ఉన్నాయంటే మనకు స్థాపత్య వేదంలో ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో మధ్వాచార్యులు ఏ సంవత్సరంలో జన్మించారు? సో మధ్వాచార్యులు ఏ సంవత్సరంలో మనం జన్మించారంటే క్రీస్తు శకము 1199 అని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో వాతుల ఆగమం, సో వాతుల ఆగమం ప్రకారము ఈ క్రింది వానిలో ఆది శైవులు ఎవరు? ఆది శైవులు ఎవరంటే మనకు శుద్ధ శైవులు. అంటే మనకు శుద్ధ శైవులను ఏమని పిలుస్తారంటే మనకు ఆది శైవులను పిలుస్తారని గుర్తుపెట్టుకోవాలి. సో ఏ ఆగమం ప్రకారము? వాతుల ఆగమం ప్రకారము సో ఈ శుద్ధ శైవులను ఏమని పిలుస్తారని మనకు సో ఆది శైవులను పిలుస్తారని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే శ్రీకృష్ణుడికి ఎక్కువగా ఏ సంఖ్యతో సంబంధం ఉంది? సో మనం చెప్పుకున్నాం శ్రీకృష్ణుడికి ఎక్కువగా ఏ సంఖ్యతో సంబంధం ఉందంటే మనకు 8వ సంఖ్యతో సంబంధం ఉన్నట్లు గుర్తుపెట్టుకోవాలి. మనకు శ్రీకృష్ణుడు అనగానే మనకు గుర్తురాల్సిన సంఖ్య మనకు 8వ సంఖ్యగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే మత్స్య పురాణము వాస్తుశాస్త్ర సో ప్రవక్తకులుగా ఎంతమందిని పేర్కొన్నది అంటే మనకి ఇక్కడ ఈ మత్స్య పురాణంలో వాస్తుశాస్త్ర ప్రవక్తలుగా ఎంతమందిని పేర్కొన్నారు మనకు 18 మందిని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకు ఈ 18 అనేది చాలా చాలా రిపీట్ అవుతుంది కాబట్టి ఈ 18 సంబంధించిన బిట్లన్నీ కూడా ఒకే చోట రాసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ సో గమనించినట్లయితే వీరశైవుల సో పరమ ప్రామాణిక గ్రంథం ఏంటిది అంటున్నాడు. అంటే మనకు వీరశైవుల యొక్క సో ఇక్కడ మనకు పరమ ప్రామాణిక గ్రంథం ఏంటంటే మనకు వీరశైవ సిద్ధాంత శిరోమణి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు వీరశైవ సిద్ధాంత శిరోమణి ఎవరి యొక్క ప్రామాణిక గ్రంథం అంటే మనం వీరశైవుల యొక్క ప్రామాణిక గ్రంథంగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే మోహిని అట్టం అనగానేమి అంటే మనకి ఇక్కడ సో మోహిని ఇప్పుడే మనం చెప్పుకున్నాం. మోహిని అట్టం వచ్చేసరికి కేవలం ఎవరి చేత ప్రదర్శించబడుతుంది? కేవలం మహిళల చేత ప్రదర్శించబడే ఏకైక నాట్యం వచ్చేసరికి మనకేంటంటే సో మోహిని అట్టంగా గుర్తుపెట్టారు. అయితే ఈ మోహిని అట్టం మీనింగ్ ఏంటిది మనకి ఇంపార్టెంట్. ఏంటి మనకి ఇక్కడ జగన్మోహిని చేసే నృత్యం అని అర్థం. అంటే మనకు మోహిని అట్టం అనగా దాని మీనింగ్ ఏంటంటే మనకు జగన్మోహిని చేసే నృత్యంగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే స్థాపత్య వేదపు మూల పురుషుడి క్రింది వాణులు ఎవరు అంటే మనం చెప్పుకున్నాం ఇక్కడ స్థాపత్య వేదపు సో మూల పురుషుడు ఎవరంటే మనకు విశ్వకర్మగా మనం గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి మనకు పేపర్ 2లో అడగడానికి అవకాశం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. సో వచ్చే వీడియోలో మరికొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్ల గురించి మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో చర్చించుకుందాం. Thank you.